మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత 16వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు చదవగా విందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయం 17 నుండి 26, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18 నుండి 24, మత్తయి సువార్త 11వ అధ్యాయం 25 నుండి 30. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం గొప్ప ఆహ్వానము, A great invitation. దేవుడు మన జీవితాలను ఎంతగానో ఆశీర్వదించాలని, మనము ఉన్నతంగా ఉండాలని కోరుకునే మానవులను సృష్టించాడు. ప్రారంభం నుండి కూడా దేవుని యొక్క ఆహ్వానం మంచి వైపుకు తన చేతులతో సృష్టించిన మనిషిని నడిపించాలని మాత్రమే ఉంటూ ఉండేది. ప్రియులారా, ప్రభు ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదం మనకి ఇవ్వాలని ఆయన ఆలోచన చేస్తూ మానవులను సృష్టించాడు. అయితే మానవుడు ఆయా దశలుగా ఆయా సందర్భాల్లో దేవుడిచ్చిన గొప్ప ఆహ్వానాన్ని తిరస్కరిస్తూనే వస్తూ ఉన్నాడు. ఈరోజు తిరిగి మరలా దానిని ఒకసారి మనం పునరాలోచన చేసుకుంటే, ప్రభువు ఎప్పుడు కూడా తన యొద్దకు వచ్చు వారిని త్రోసివేసేవాడు కానే కాదు. వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఎప్పుడూ తన దగ్గరికి రావాలని, అందరూ ఆయనతో ఉండాలని, ఆయనతో నివాసం చేయాలని ఆయన యొక్క అంతిమ గురిగా మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. దేవుని రాజ్యము మనుషులతో కూడా ఉన్నది. అంటే కేవలము దేవుడు దేవుని యొక్క దూతలతోనే రాజ్యము ఉండడము అనేది ఆయన ఉద్దేశం కాదు. దైవరాజ్యము అనేది దేవుని సృష్టిలో మానవాళితో కలిపి అక్కడ దైవరాజ్యం ఉండాలి అనేది ఆయన సంకల్పం. దానికే ఆయన మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రతి సందర్భంలో కూడా మానవుణ్ణి ఆయన యొద్దకు రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మానవుడే పాపం చేసి ఆయన స్వరాన్ని విని భయపడి పారిపోతున్నాడు. ఆదామా నువ్వెక్కడా అని పిలిచిన పిలుపులో నేను పాపం చేశాను గనక నీ దగ్గరికి రాలేను, దాగుకున్నాను అని ప్రత్యుత్తరము చెప్పిన ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటే అనేక సందర్భాల్లో మనిషే దేవుణ్ణి వదిలి దూరంగా పరిగెడుతున్నాడు తప్ప దేవుడు ఎప్పుడు దూరం కాలేదు. దేవుడు ఎప్పుడు మన ప్రక్కనే ఉన్నాడు.
అందుకే మనము ప్రతి సందర్భాన్ని కూడా గమనించేసినప్పుడు మూడు పాఠ్యభాగాల్లో కూడా చూస్తూ ఉన్నప్పుడు ఆయన మనకు మధ్యవర్తిగా ఉన్నాడు అని హెబ్రీ గ్రంథకర్త చెప్తా ఉంటే, సువార్త పాఠ్యభాగంలో యేసుప్రభు వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మీరు నా దగ్గరికి రండి అని చెప్తూ ఉన్నాడు. పాత నిబంధనలో దేవునికి మానవునికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాన్ని, దైవ లక్షణాలను, మానవుని యొక్క ఆశీర్వాదాలను గురించి వివరిస్తూ ఉన్నాడు భక్తుడు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈరోజు మీ మధ్యలో ఉంచాలనుకున్న ఒకే ఒక ఆలోచన దైవ ఆహ్వానము. దేవుడు మనిషికిచ్చే ఆహ్వానం. ప్రియులారా, ఇన్విటేషన్ అనేది ఎంత ప్రాముఖ్యమో మనందరికీ తెలుసు. వితౌట్ ఇన్విటేషన్ మనం ఎక్కడికి వెళ్ళం. ఒక పెళ్ళికి వెళ్ళాలన్నా, ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలకు వెళ్ళాలన్నా, ఈవెన్ మన బెస్ట్ ఫ్రెండ్స్ ఏదైనా ఒక పార్టీ చేసుకున్నా కూడా పిలిస్తేనే వెళ్తాం. మన బంధువులు మనల్ని పిలిస్తేనే వెళ్తాం. పిలవకపోతే గనక చాలా బాధపడతాం. దానిని మనం చాలా పర్సనల్గా తీసుకుంటాం కూడా. అది మనందరికీ తెలుస్తున్న విషయమే. ఇన్విటేషన్, ప్రాపర్ ఇన్విటేషన్ అనేది మనిషికి ఎంత అవసరమని భావిస్తూ ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నామో, దేవుడిచ్చే ఇన్విటేషన్ ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఆయన ఇస్తున్నటువంటి ఇన్విటేషన్ నువ్వు ఎప్పుడైనా, ఆ ఆహ్వానాన్ని ఎప్పుడైనా నువ్వు మనసులో పెట్టుకున్నావా? నిన్ను ఎవరైనా పిలిచి ఏదైనా ఒక కార్యక్రమానికి నిన్ను ఆహ్వానించినప్పుడు, నీవు ఎవరినైనా ఆహ్వానించినప్పుడు వారు నీ దగ్గరికి రాకపోతే నువ్వు ఎంత బాధపడతావు, నువ్వు ఎంతగా ఆలోచిస్తావు. అలాగే దేవుడు పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆయన ఆహ్వానాన్ని తృణీకరించినప్పుడు, ఆహ్వానాన్ని లెక్క చేయకుండా జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎంత బాధపడతాడో ఒకసారి ఆలోచించేయి. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు అని యోబు చెప్తా ఉన్నాడు. యోబు గ్రంథంలో ఎలీఫజ్ చెప్తా ఉన్నాడు. పాత నిబంధన భాగంలో 5వ అధ్యాయం మనం చూస్తే అక్కడ ఎలీఫజ్ అనేటువంటి ఆయన చెప్తా ఉన్న మాట ఏంటంటే, సర్వశక్తుడు అని సంబోధిస్తున్నాడు దేవుణ్ణి. ఆయన శక్తిని గురించి వివరిస్తున్నాడు. పత్రికలో కూడా ఈ హెబ్రీ గ్రంథకర్త అంటాడు, పాత నిబంధన గ్రంథంలో మోషే ఆ దర్శనం చూసి ఎంత భయపడిపోయాడో, దేవుడు అంత గొప్ప దేవుడు. ఈరోజు దైవ శక్తి అంత గొప్పగా ఉన్నప్పుడు, అంత గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు నిన్ను ఆహ్వానిస్తూ ఉంటే అది ఎంత ధన్యకరమైన జీవితం అండి. ప్రకటన గ్రంథంలో ఒక మాట రాయబడుతుంది, 19 అధ్యాయం 9 వచనం, గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు, అలా పిలువబడేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ధన్యులు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ఒక్కసారి చూస్తే, గొర్రెపిల్ల విందుకు పిలవబడిన వారు ధన్యులు అని వ్రాయము. ఎవరైతే ఆ విందుకు ప్రాపర్ ఇన్విటేషన్ ఉంటుందో అలా ఇన్విటేషన్ అలా పిలువబడిన వారందరూ కూడా ధన్యులు. అయితే అక్కడికి వచ్చేసరికి ఇది సంఘం ఎత్తబడిన తర్వాత వచ్చే సంగతులు కాబట్టి అక్కడ ఇన్విటేషన్కి ప్రాపర్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. నువ్వు ప్రాపర్ ఎలిజిబిలిటీ ఉండాలి నీకు, అప్పుడే నీకు ఇన్విటేషన్ వస్తుంది. లేకపోతే ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో నువ్వు లేకపోతే నీకు ఎటువంటి ఇన్విటేషన్ లేదు అక్కడ. సంఘం ఎత్తబడిన తర్వాత అందరికీ లేదు ఇన్విటేషన్. ఆ ఇన్విటేషన్ తీసుకోవడానికి నువ్వు ఒక రకంగా ఈ లోకరీతిగా చెప్పాలంటే ఏదైనా ఒక మంచి సెలబ్రిటీ మనకి మొన్నే మన ఇండియాలో నెంబర్ 1 సెలబ్రిటీ కొడుకు వివాహం జరిగింది. ఆ ఇన్విటేషన్ అందరికీ రాలేదు, ప్రతి ఒక్కరికి ఇవ్వలేదు. ఆయన స్థాయికి తగ్గ వాళ్ళు, సొసైటీలో గుర్తింపు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రమే ఇన్విటేషన్ వెళ్ళింది. అలాగనే ఒక ఎలిజిబిలిటీ ఉంటుంది, ఒక స్టాండర్డ్స్ అనేవి దేవాతి దేవుడు సర్వశక్తిమంతుడు మెయింటైన్ చేస్తాడు. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. దేనికి సంఘం ఎత్తబడిన తర్వాత గొర్రెపిల్ల విందుకు పిలవబడే వారికి ఇచ్చే ఇన్విటేషన్ గురించి చెప్తున్నాను నేను. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కాకండి. అయితే ఇప్పుడు దేవుడిస్తున్న ఇన్విటేషన్ ప్రతి ఒక్కరికి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్. దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో కాస్ట్ అనేది కూడా ఒకటి ఉంది కాబట్టి అది నాకు యాడ్ చేయడం ఇష్టం లేనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి దేశంలో ఉన్న వారందరికీ, ప్రపంచంలో ఉన్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఆహ్వానిస్తున్నాడు. మూలవచనంగా మత్తయి సువార్త 11 అధ్యాయము 28వ వచనం మనం చదివితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. Come unto me. It's a great invitation by God to reach the Lord. దేవుణ్ణి చేరటానికి ప్రభు ఇస్తున్న అతి గొప్ప ఆహ్వానం బై గాడ్. దేవుని ద్వారా ఇవ్వబడుతుంది దేవుని యొద్దకు వెళ్ళటానికి. ఈ ఇన్విటేషన్ని నువ్వు నిర్లక్ష్యపరచవద్దు. దేవుడు ఇచ్చే ఆహ్వాన పత్రిక, ఆహ్వానం. అందుకే దీనికి గ్రేట్ ఇన్విటేషన్ అని నేను పేరు పెట్టాలని టాపిక్కి ఆలోచన చేశాను. ఎందుకంటే ఈ లోకంలో ఎవ్వరు ఇంత మంచి ఆహ్వానాన్ని ఇవ్వలేరు. నా దగ్గరికి రండి, ఇదిగో పలా నా రండి అంటే మనం ఏదో పెళ్ళికి రండి అంటాం, దేనికి రండి అంటాం, దేనికో దానికి రమ్మంటాం. పిలువబడిన వారు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని మనం రీచ్ కాలేకపోవచ్చు. ఎక్కడొక చోట వాళ్ళు డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభు ఇచ్చే ఆహ్వానం ఎంత గొప్పదంటే, నీ ప్రాణములకు విశ్రాంతినిస్తానంటున్నాడు. దేవుని యొక్క ఇన్విటేషన్ చూడండి ఎంత ఉన్నతమైందో ప్రియులారా. వెరీ వెరీ అనేటువంటి 2 సార్లు సూపర్లైట్ పెట్టినా కూడా సరిపోదేమో, అంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఇది.
ఈరోజు నీ ప్రాణాలకు విశ్రాంతి, నెమ్మది. ఎన్ని వేల కోట్లు పెడితే ఆ నెమ్మది వస్తుంది? మనిషి అన్నీ సంపాదించవచ్చు, కానీ నెమ్మదిని ఎక్కడ కొనుక్కోలేడు, విశ్రాంతిని ఎక్కడ కొనుక్కోలేదు, ఆ నిద్ర పోయేటువంటి ఆ మనస్సును ఎక్కడ కొనుక్కోలేడు. కానీ ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతినిస్తాను. నువ్వు అలసిపోయి ఉన్నావేమో, సమసిపోయి ఉన్నావేమో, సొమ్మసిల్లిపోతూ ఉన్నావేమో, నీ జీవితంలో ఏంటి నా జీవితం ఎలా అయిపోయిందని నువ్వు బాధపడుతున్నావేమో, నేను ఎంత నిద్రపోవాలని ట్రై చేసినా నాకు నిద్ర పట్టట్లేదేంటి అనుకుంటున్నావేమో. దానికి కారణం ఏమైనా కావచ్చు, అది ఎలాంటి కారణమైనా. అరే నేను చేయకూడని తప్పు చేశాను, భయంకరమైన పాపం చేశాను, నేను ఘోర పాపిని, లేకపోతే నాకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వలన, లేకపోతే నాకు ఉన్నటువంటి ఈ కష్టం వలన, నాకున్న అనారోగ్య సమస్య వలన, దీనివలన దానివల్ల XYZ అది ఏదైనా కానివ్వండి, whatever it may be, నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన అంటున్న మాట, come unto me, I will give you peace, I will give you rest. దేవుడు నీకు విశ్రాంతినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. ప్రభు ఆహ్వానాన్ని అందుకుని వచ్చేవారికి కలిగే ఆశీర్వాదము అంత గొప్ప ఆశీర్వాదం. నెమ్మదిని, నీ ప్రాణానికి విశ్రాంతిని ఇవ్వడానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఇక్కడ మత్తయి సువార్త 11 అధ్యాయం కొంచెం డెప్త్కి మనం ఆలోచన చేస్తే, కొరాజీనా బెత్సయిదాను ప్రభు అయిన యేసు ప్రభుల వారు దండించి, అయ్యో బెత్సయిదా కొర్రసీనా, మీ ముందు చేసినటువంటి అద్భుతాలు తూరు సీదోనుల మధ్య చేస్తే వారు ఎప్పుడో మారు మనసు పొందుదురు. ఇదిగో అంత్యదినమున రాకడ సమయంలో ఆ వారి గతి కంటే వారి గతే ఓర్వదగినదిగా ఉంటుంది, మీరు మరీ అధ్వానంగా ఉంటుందని చెప్తా ఉన్నాడు. అంటే అక్కడ మాట్లాడే సందర్భము వారి పశ్చాత్తాపం లేని హృదయము, కఠినమైనటువంటి హృదయము, దేవుని యొక్క మాటలను స్వీకరించలేని, తప్పును స్వీకరించలేని, నువ్వు తప్పు చేసావు అని చెప్పినప్పుడు స్వీకరించలేనటువంటి మనసు కలిగినటువంటి వారిని గద్దించి ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నాడు అక్కడ ఉన్న వారందరికీ, సమస్త జనులారా నా దగ్గర రండి, ఆ పాప శిక్షను నేను తీసేస్తాను, ఆ దోష శిక్షను మీలో నుండి నేను పరిహరింపజేస్తాను అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ప్రభు ఇచ్చేటువంటి సమాధానం, ఆయన మనకి ఆ దేవుని యొద్దకు వెళ్ళటానికి ఒక మధ్యవర్తిగా ఉన్నాడు. హెబ్రీ గత 12వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా, 12, 18 నుంచి 24 వచనాల్లో మనం చదివితే ఆ భాగం అంతట్లో దేవాది దేవుని యొక్క భయంకరమైనటువంటి శక్తిని జ్ఞాపకం చేస్తూ, ఇప్పుడైతే మీరు మరీ శ్రేష్టమైనటువంటి ఆ రక్తానికి యేసు యొద్దకు, మధ్యవర్తి అయిన క్రీస్తు యొద్దకు మీరు వచ్చి ఉన్నారు. ఆయన మధ్యవర్తి, నిన్ను దేవుని యొద్దకు చేర్చడానికి, సమాధానపరచడానికి అలాంటి క్రీస్తు ప్రభుల వారు నిన్ను పిలుస్తున్నాడు, నా యొద్దకు రా, నీకు విశ్రాంతినిస్తాను. యోబు గ్రంథంలో ఎలీఫజ్ చెప్తున్నాడు, మనిషిని గద్దించు, దేవుని గద్దింపు మనిషికి ఉంటే ధన్యుడు.
గద్దించు దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఎంతో ధన్యకరమైన జీవితాన్ని వాళ్ళందరూ వదులుకున్నారు. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు నీ ప్రాణాలకు విశ్రాంతి కొరకు. ఆయన ఆహ్వానాన్ని తృణీకరించొద్దు, తృణీకరించొద్దు. రెండవదిగా ప్రభువు పిలిచేటువంటి పిలుపు ఎందుకయ్యా అంటే వారిని పాపములో నుండి తప్పించడానికి, విశ్రాంతిని ఇవ్వటానికి పిలిచాడు. అందుకే మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనంలో ఆయన అంటాడు, నేను పాపులను పిలవవచ్చు కానీ నీతిమంతులను పిలవరాలేదు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4:7లో అపవిత్రులుగా ఉండటకు మనల్ని ఆయన పిలవలేదు అంటాడు. అందుకే మన ప్రాణాలు విశ్రాంతి ఇవ్వాలి, పాపాన్ని తీసివేయాలి, ఆ పాప భారం తీసివేయాలి, పాపం వల్ల వచ్చిన అనారోగ్యం తీసివేయాలి, లేక దేవునికి వ్యతిరేకంగా ఉండడం వల్ల వచ్చే శిక్షను తొలగించాలి అనే ఆలోచనలో దేవుడు ఇచ్చినటువంటి ఆహ్వానం ఇది. ఈ ఆహ్వానాన్ని స్వీకరించి దేవుని దగ్గర నీ పాపాలు ఒప్పుకో, విడిచిపెట్టు. రెండోదిగా దేవుడు మనల్ని ఎందుకై పిలుస్తున్నాడు అని అంటే మనం ఆలోచన చేయాల్సింది, క్రీస్తు వారిగా, యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడ్డాము. రోమీయులకు రాసిన పత్రిక 1:7. ఆయన వారిగా ఉండుటకు, ఆయన వారిగా అంటే క్రీస్తు బిడ్డలుగా మనం ఉండడానికి, క్రీస్తు వారిగా అంటే క్రీస్తు బిడ్డలుగా ఉండడానికి. అందుకే అంటాడు పేతురు రాసిన మొదటి పత్రిక 2:21లో, మాదిరిగా ఉండుటకు పిలువబడితిరి. క్రీస్తు వారిగా ఉండమంటే అదే మాదిరిగా ఉండాలి. మనం అనేకులకు మాదిరిగా ఉండడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆయన పిలుస్తూ ఉంటాడు. ఆయన ఇచ్చినటువంటి ఇన్విటేషన్ని నువ్వు తృణీకరిస్తే ఈ దేవుడు ఎవరిని కావాలనుకుంటే వాళ్ళని పిలుస్తాడు. అందుకే అంటాడు, పిలువబడిన వారు అనేకులైనప్పటికీ కూడా ఏర్పరచబడిన వారు కొందరే. ఎంతోమందిని పిలిచినప్పటికీ ఏర్పరచిన వారు కొందరే. మత్తయి సువార్త 22:14లో ఆయన చెప్తాడు, పెండ్లి విందు ఉపమానం చెబుతూ, పిలిచినా రాలేదండి అంటే అప్పుడు ఎవరు వీధిలోకి వెళ్ళి ఎవరు ఉంటే వాళ్ళని పిలుచుకొచ్చే అంటాడు. ఈరోజు ప్రభువు నీకు ఇచ్చిన ఇన్విటేషను నెమ్మదిని ఇవ్వడానికి, విశ్రాంతిని ఇవ్వడానికే కాదు, నీకు పాపం నుంచి తప్పించి నీకు నిమ్మలమైన మనసు ఇవ్వడానికే కాదు, నీవు క్రీస్తు వారిగా మాదిరిగా ఉండడానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఇస్తున్నాడు ఆహ్వానం. యోబు ఎలీఫజు సంభాషణ చూడండి. యోబు ఎలీఫజు సంభాషణలో యోబు ఊజు దేశానికి సంబంధించిన వాడు, ఎలీఫజు అనేటువంటి వాడు ఆ దేవునికి ఎంత భయపడి అక్కడ వాక్యాన్ని అందిస్తూ ఉన్నాడు, లేదా ఆ ప్రత్యుత్తరం చెప్తా ఉన్నాడు. ఎలీఫజ్ అనేటువంటి ఆయన్ని మనం చూస్తాం, తేమానీయుడు ఎలీఫజ్. వీళ్ళిద్దరు సంభాషణలో అంటున్నాడు, దేవుని గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఆయన ఎంత గొప్పవాడండి, అంత గొప్పవాడని చెబుతూ యోబు యొక్క గొప్పతనాన్ని ఆయన చివరిలో ఒప్పుకుంటాడు. అది మాదిరి అంటే. ఒక శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది దాన్ని చెప్పి యోబు ఏమాత్రం ఎలీఫజ్ మాటలకి తొనగలేదు, వెనగలేదు అని. ప్రియులారా, మనం ఎలాగైనా మనం మన జీవితాన్ని కట్టుకుంటున్నాం. దేవుడు మనం పిలిచింది ఎందుకు, దేవుని యొక్క ఆహ్వానం మనకు ఎందుకు వచ్చింది అని అంటే మనము దేవుని కొరకు సాక్షిగా ఉండాలని.
అదే ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి మాటలు ఎలీఫజుకు యోబుతో చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనం ఆలోచన చేయాలి. మూడోదిగా మనల్ని ఎందుకయ్యా దేవుడు పిలిచాడు అని అంటే, ఆయన ఆహ్వానం ఎందుకయ్యా అంటే ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలువబడ్డాం మనం. పేతురు రాసిన మొదటి పత్రిక 3:9. ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలి, దానికే వారసులు మనం, వారసత్వం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ఎవరైతే ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని అనుకుంటున్నారో దేవుడు శిక్షించినప్పుడు, లేకపోతే దేవుడు ఆ పిలుపునిచ్చినప్పుడు, కొన్నిసార్లు శిక్ష ద్వారా దేవుడు పిలుస్తాడు మనల్ని. దావీదుని శిక్ష ద్వారా పిలిచాడు తనలోనికి. ఇదిగో నువ్వు ఇలా చేస్తావు కనుక నీకు శిక్షిస్తున్నానని చెప్పి తప్పు ఒప్పుకున్నా కూడా శిక్ష పడ్డది దావీదుకి. తన కుమారుడు చనిపోయాడు. ఆ శిక్షని యాక్సెప్ట్ చేశాడు దావీదు. అందుకే దావీదు దేవునికి తండ్రి అయిపోయాడు. దావీదు కుమారుడైన యేసు ప్రభువు అని పిలువగలిగాడు. అంత అద్భుతమైన ఆశీర్వాదం ఎలా వచ్చిందండి దావీదుకి? దైవ శిక్షణ. యోబు గ్రంథంలో అంటాడు కదా, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడకు దేవుని శిక్షను తృణీకరింపకము. యోబు 5:17. అలా తృణీకరించలేదు కాబట్టి దావీదు పూర్ణ వయసు గలవాడే సమాధికి వెళ్ళాడు. తను క్షేమంగా ఉన్నాడు, సంతానం విస్తారమైంది, ఎక్కడున్నా కూడా భయపడలేదు. ఈ ఆశీర్వాదాలన్నీ కూడా చూడండి దావీదుకి యాప్ట్గా మనకు కనబడతాయి. పిల్లరా, మరి మన జీవితము ఆశీర్వాదానికి వారసులుగా మనం ఉన్నామా లేదా? నువ్వు ఆశీర్వాదానికి వారసులుగా నువ్వు ఉండాలంటే నీవు ఒకవేళ పాప శిక్షను నువ్వు మోస్తూ ఉంటే, పాప భారాన్ని మోస్తూ ఉంటే దేవుని దగ్గర ఆ పాప భారాన్ని దేవుడు తొలగిస్తాడు. ఒప్పుకోకపోతే, ఆ పాపాన్ని విడిచిపెట్టకపోతే దేవుడు శిక్షిస్తాడు. ఆ శిక్షను నువ్వు అంగీకరించు. ఆ శిక్షను బట్టి అంగీకరించి దేవునిలో నువ్వు మార్చుకోగలిగితే దేవుడు నిన్ను ఉన్న ఆశీర్వాదానికి వారసులుగా చేస్తాడు. తత్ఫలితంగా నీవు దేవునికి మాదిరి, అనేకులకు మాదిరిగా ఉంటావు. దేవుణ్ణి అనేకుల ఎదుట నువ్వు మహిమపరుస్తావు. గొర్రె పిల్ల విందుకు పిలువబడాలి. అది మన అల్టిమేట్ గోల్. అబ్రహాం పిలువబడ్డాడు, శోధనలో పిలువబడ్డాడు, శోధింపబడ్డానికి పిలువబడ్డాడు, పరిశోధింపబడ్డానికి పిలువబడ్డాడు, నెగ్గాడు. యాకోబు పిలువబడ్డాడు, శిష్యులందరూ పిలువబడ్డారు. పిలువబడిన పిలుపుకు తగినట్లుగా వారు జీవించి వారి ద్వారా వారి కుటుంబాలు, వారు అడుగుపెట్టిన ప్రతి స్థలాలు ఆశీర్వదింపబడ్డాయి. పిల్లరా, ఈరోజు మూడు విషయాలు. The great invitation by God. దేవుడు నీకు ఇస్తున్న గొప్ప ఆహ్వానం ఏంటంటే నీకు విశ్రాంతి ఇవ్వాలని, నీ ప్రాణాలకు విశ్రాంతి ఇవ్వాలని ఆయన నీకును పిలుస్తూ ఉన్నాడు. అంటే పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయనలో నువ్వు ముందుకు వెళ్ళాలనేది ఆయన కోరిక. రెండవదిగా మనము క్రీస్తువారులుగా మాదిరిగా ఉండాలనేది ఆయన కోరిక. అందుకే మనల్ని పిలుస్తున్నాడు. మూడవది, ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఈ మూడు ఆశీర్వాదాలను పొందుకుని మధ్యవర్తి అయినటువంటి క్రీస్తు ద్వారా ఆ గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వారి జాబితాలో నీ పేరు చేర్చబడి ఆ గొర్రెపిల్ల పెండ్లి మహోత్సవ వేడుకలో ప్రభువును ఆరాధించి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడ గొప్ప దేవ, నువ్వు ఇచ్చిన ఆహ్వానాన్ని స్వీకరించి ప్రభువా పాపములు విడిచిపెట్టి దేవా అనేకులకు మాదిరిగా జీవిస్తూ మేము మా కుటుంబాలు ఆశీర్వాదానికి వారసులుగా ఉంచమని, బిడ్డలను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించుగాక. ఆమేన్.